హాయ్, హలో, నమస్తే. మన జోర్దార్ టాలెంట్ షోకి స్వాగతం, సుస్వాగతం. నేను మీ మిమిక్రీ రవితేజ. మీరు చూస్తున్నారు సింగర్ మౌనిక ఫుల్ సాంగ్స్ని. నమస్తే రా మౌనిక, బాగున్నారా?
నమస్తే అన్న. బాగున్నా, బాగున్నారా?
చాలా కష్టపడి ఇంత దూరం వచ్చినావు, నీకు కళాభివందనాలు.
కళ కదన్న, కళ కోసం ఎక్కడి వరకైనా వెళ్ళాలి, తప్పదు.
అవును,
అందరికీ నమస్తే, నా పేరు మౌనిక. మాది వచ్చేసి చొప్పదండి మండల్, రేవెల్లి గ్రామం, కరీంనగర్ జిల్లా. మా ఆయన పేరు సాగర్, మాకు ఇద్దరు పాపలు. మేము విజయవాడలో ఉంటున్నాం.
మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి వేదిక Jordar talent show. Folk songs, cinema songs, mimicry, magic, ఈల పాట, రివర్స్ పాట, ఫ్లూట్, ఇలా మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి మా జోర్దార్ టాలెంట్ షో వేదిక.
అందరికీ నమస్కారం. జోర్దార్ టాలెంట్ రవితేజ్ అన్న నాకు ఈ అవకాశం ఒక ఫోన్ కాల్ చేయంగానే నాకు ఈ అవకాశం ఇచ్చిండు. అలాగే మీకు కూడా అవకాశాలు ఇస్తాడు. మీరు కూడా కింద స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది, కాల్ చేసి అన్నను కాంటాక్ట్ అవ్వండి. నాకైతే ఒక ఫోన్ కాల్తోనే కాంటాక్ట్ అయ్యారు, నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చారు. ఈరోజు వీడియో ముందు ఉంచారన్న. అన్నకు పేరు పేరున ధన్యవాదాలు,
కళాభివందనాలమ్మా. కళాకారులు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి వెళ్ళి వెతికి పట్టుకొని వాళ్ళ టాలెంట్ను మన జోర్దార్ టాలెంట్ షో ద్వారా ప్రపంచానికి చూపించే ప్రయత్నం.
కళాభివందనాలన్నా.
చాలా సంతోషం అమ్మ, పాటతోనే ఎప్పుడూ ఉండిపోతున్నావు.
అవునన్నా,
మరి మరో పాట మన జోర్దార్ టాలెంట్ షో ప్రేక్షకులకి ఏ పాట ఉంది?
gidde ram narsaiah songs అన్న. ఉడుకు నీళ్ళు పోస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, ఉడుకు బువ్వల సయ్యి పెట్టక ఊదుకొని తిన్నావు కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడుకా, అవ్వ యాదికి రాలేదా నీకు, అయ్య యాదికి రాలేదా నీకు, గౌరంగా ఎత్తి పెంచిన సెల్లె యాదికి రాలేదా నీకు, ఉడుకు నీళ్ళు పోస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, ఉడుకు బువ్వల సయ్యి పెట్టక ఊదుకొని తిన్నావు కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడుకా. కొమ్మలల్ల కోయిలమ్మ పాట పాడుతున్నది జై తెలంగాణ అన్నది, కొమ్మలల్ల కోయిలమ్మ పాట పాడుతున్నది జై తెలంగాణ అన్నది, అలసిపోయిన లేడీ కూన గంతులేస్తానన్నది కలిగ జేగడతానన్నది, అలసిపోయిన లేడీ కూన గంతులేస్తానన్నది కలిగ జేగడతానన్నది, ప్రాణం బోయ మేక పిల్ల తప్పునైతానన్నది దండోర వేద్దామన్నది, అప్పుడే పుట్టినలేగా దూడ దూకులాడుతున్నది, ధూమ్ధాం చేస్తానన్నది. కొమ్మాలల్లో కొమ్మాలల్లో కోయిలమ్మ పాట పాడుతున్నది, జై తెలంగాణ అన్నది. అలసిపోయిన లేడీ కూన గంతులేస్తానన్నది, కలిగజే కడుతానన్నది. వీరుల్లారా వీర వనితల్లారా, వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మారుణముకై రణములొరిగినారా, అమ్మారుణముకై రణములొరిగినారా, తెలంగాణలోన కంటి చెమ్మల్లారా, మా తెలంగాణలోన కంటి చెమ్మల్లారా, నూలు వెచ్చని నెత్తురు జిమ్మినారా, నూలు వెచ్చని నెత్తురు జిమ్మినారా, నూలు వెచ్చని నెత్తురు చిమ్మినారా. జోర్దార్ టాలెంట్ షోకి నేను వచ్చాను. నా పాటలన్నీ మీరు విన్నారు కదా, విని మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ని కింద రాయండి. మీ ఓటే మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేసినట్టు ముందుకు తీసుకెళ్తుంది.
Mounika మొదలుపెట్టితే ఒక పాటను మించి ఒక పాట, ఒక పాటను మించి ఒక పాట పాడుతూనే ఉంటుంది కంటిన్యూ. మీరు చూస్తున్నారు సింగర్ మౌనిక ఫుల్ సాంగ్స్ని. సింగర్ మౌనిక పాడిన పాటలన్నీ ఫుల్ సాంగ్గా ఒక ఎపిసోడ్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ ఎపిసోడ్ అదే. ఈ ఫుల్ సాంగ్స్ని పూర్తిగా చూసి మీ అమూల్యమైన కామెంట్ రాసి లైక్ చేయండి, షేర్ చేయండి, మన జోర్దార్ టాలెంట్ షోని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much. కళామ తల్లి సేవలో మీ మిమిక్రీ రవితేజ, జోర్దార్ టాలెంట్ షో.
మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి వేదిక Jordar talent show. Folk songs, cinema songs, mimicry, magic, ఈల పాట, రివర్స్ పాట, ఫ్లూట్, ఇలా మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి మా జోర్దార్ టాలెంట్ షో వేదిక.